నమస్తే, welcome to 3TTV news.
ధన్యవాదాలు. ఒకటి మాట్లాడితే కష్టం ఉంటుంది, మాట్లాడాక లంచ్. సమయ ప్రాధాన్యం, ప్రార్థన, స్వయం సూచన అనే ఈ నాలుగు టాపిక్స్ ఉంటాయి అనేది ఈ విద్యార్థులకు సంబంధించిన రామకృష్ణ హైదరాబాద్. ఈ టాపిక్స్ చదివితే వాళ్ళు స్వయంగా ఇన్స్పిరేషన్ అయ్యి టైం ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, ఎప్పుడు ఏం చేయాలి అనేది ఉంటుంది. ఈ ముందు వరుసలో వస్తే మీ అందరికీ పుస్తకం తీసుకున్న తర్వాత సార్ సంతోషం మీ అందరికీ. మోడల్ మోడల్ 10th place మీద మొత్తం ఎగ్జామ్ మోడల్ దాంట్లో 60 questions, physics, chemistry, ఇది జనరల్ పార్ట్. అగ్రికల్చర్ పార్ట్ 8 మార్క్స్ ఉంది, కాయిన్ వచ్చింది 30. మంత్ ఎండింగ్ మళ్ళీ మీరు రండి, ఒకరి
తెచ్చుకోమని చెప్పాలా?
ప్లేట్లు పెద్ద తీసుకోమని చెప్తున్నా కానీ బ్యాగులన్నీ చిన్న చిన్నవి తెచ్చుకో. అక్కడ పప్పు వేసుకో. పప్పు అక్కడ రండి. పప్పు అవుతుంది. Thanks చెప్పాలి, నాకు కాదు thanks చెప్పాల్సింది సార్ చెప్పండి, మనోహర్ గారు. 1000లో ర్యాంక్ తెచ్చుకుంటే మీ కాలేజ్ ఫీజు కూడా సపోర్ట్ చేయడానికి మేము అందరం ఆలోచిస్తున్నాం మీ ఇంటి పరిస్థితిని బట్టి. కాబట్టి బాగా చదవండి. మీ ప్రయత్నం అంతా నిజాయితీగా కష్టపడడం, సబ్జెక్ట్ను మళ్ళీ మళ్ళీ అడిగి తెలుసుకోవడం. మీకు 8 మంది good faculty, Apparao sir retired mathematics teacher, Alo Suryanarayana sir, వీళ్ళందరూ పనిచేస్తున్నారు. మన గోవర్ధన్ సింగ్ సార్ వస్తున్నాడు, సూర్యనారాయణ సార్ వస్తున్నారు, విజయ్ వీర్ వస్తున్నాడు, పరశురామ్ వస్తున్నాడు, కృష్ణయ్య వస్తున్నారు, అందరు ఇంతమంది మీ అందరికి పనిచేస్తున్నారు. కాబట్టి ఇంత ఎండల వాళ్ళు ప్రోగ్రామ్స్ వేరే ఉన్నా కూడా క్యాన్సిల్ చేసుకొని మనకు టైం ఇచ్చారు. కాబట్టి ఆ టైం వాల్యుబుల్ టైంను మనం బాగా ఉపయోగించుకోవాలి. మీరందరూ శ్రద్ధగా ఉదయం వచ్చి సాయంత్రం వరకు చదువుకోవడం, మీకున్న డౌట్స్ ఏ డౌట్ ఉన్నా అడగండి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ ఏ పక్క నుంచి ఎన్ని అడిగినా తీరుస్తారు. ఇప్పుడు సిలబస్ అయిపోగొట్టే ప్రయత్నంలో ఉన్నాం. ఈ నెల 29, 30 కల్లా అయిపోగొడుతున్నాం సిలబస్. 10 రోజులు రివిజన్, ప్రాక్టీస్ వీళ్ళకి చేయించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి పిల్లలు కూడా మనకు స్పందించినందుకు మరి సరదాగా స్పందిస్తారు. మనం అడిగినందుకు ఇంకా కొంచెం ముందుకు వచ్చారు. ఇప్పుడే 10 నిమిషాలలో నేను వస్తున్నానని మనోహర్ గారు చెప్తే మేము యాక్చువల్గా ఒక టీచర్ జనార్దన్ గారు, మిగతా జనార్దన్ గారు అని మన కార్యకర్త విధంగా ఆయన సడన్గా డిమైజ్.
ఇక బాసర రాకుంటే ఏం డిసప్పాయింట్ కావాల్సిన పని లేదు. చాలా పాలిటెక్నిక్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. మహబూబ్ నగర్, వనపర్తి ఇన్స్టిట్యూట్స్ కూడా చాలా పెద్దవి, ఓల్డెస్ట్ ఇన్స్టిట్యూట్స్, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
మంచి ఓల్డెస్ట్, good faculty, good labs
మేము కూడా రెగ్యులర్గా మానిటర్ చేస్తాం.
చేస్తారు.
ఏమైనా ఇబ్బంది ఉన్నా, ల్యాబ్స్ బాగాలేకున్నా, ఇంకేదైనా ఫెసిలిటీస్ కావాలన్నా కూడా మేము రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరు కోచింగ్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి ర్యాంక్ సాధించుకోవడానికి మీరందరూ కూడా కృషి చేయండి. ఈ 15 రోజులలో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా అందరిది. కాబట్టి best of luck to you all. Have confidence. Exam హాల్లో కూడా డిసప్పాయింట్ కావద్దు. కొంతమంది ఏం చేస్తారు, పేపర్ చూడంగానే అయ్యా కష్టం వచ్చింది అంటారు. మొత్తం పేపర్ చూసిన తర్వాత, రాసిన తర్వాత మీకు తెలుస్తుంది మంచిగా రాశారా మంచిగా రాయరా. ఓ 10 క్వశ్చన్లు మొదలే చూసుకొని డిసప్పాయింట్ కావద్దు. ఆ 10 నీకు రాకపోవచ్చు, మిగతా 90 నీకు రావచ్చు. కాబట్టి don't lose heart. 100% నాకు నమ్మకం ఉంది. మీరు ఇంత కష్టపడి ఎండలో ఇంత దూరం వచ్చి చదువుకుంటున్నారంటేనే మీలో తపన ఉంది, పట్టుదల ఉంది. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. I wish you all the best.
మరి ప్రియమైన పిల్లలు, చాలా మంచి అవకాశం ఉంది. మనము ఈ వయసులో మేము ఉన్నప్పుడు చాలా కష్టపడినాం. ఎక్కడ కోచింగ్ ఎక్కడ కోచింగ్ అని వెతికినాం. దీపం తీసుకుని వెతికినట్టు పరిస్థితులు ఉన్నాయి అప్పుడు. హైదరాబాద్లో అక్కడ కోచింగ్ తీసుకోవాలంటే చాలా కాస్ట్లీ పడుతుంది ఎంసెట్ కోచింగ్ గురించి అంటున్నాం. అయితే ఇప్పుడు చాలా అనుకూలంగా మా దగ్గరనే మాకు వచ్చేసినాయి అన్ని అనుకూలమైన పరిస్థితులు. అయితే అలాగే మీరు కూడా పాలిటెక్నిక్ కోచింగ్ గురించి మరి సార్ అంతా కృషి తీసుకొని మంచిగా ఎవ్రీ ఇయర్ చెప్తాం మేడం, మేము పిల్లల కోసం ఫ్రీగా వర్క్ చేస్తాం. ముందు ఎవరో ఎందుకు వచ్చిండ్రో అని అనుకున్నా. సార్ అంతా స్టోరీ చెప్పిన తర్వాత నేనే ఆ ప్లేస్లో ఊహించుకున్నా, అరే ఆ పిల్లలు నేనే ఉంటే ఎట్లా ఉంటుంది అని. ఇమీడియట్ నేను 1983లో ఇక్కడే స్టూడెంట్ని. అందుకే నాకు ఆ మాట గుర్తు వచ్చి లేదు లేదు ఈ పిల్లలకు ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చెయ్యాలి అని. మరి మాకు కూడా చాలా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కింద ఎంసెట్ కోచింగ్ నడుస్తుంది, మా పిల్లలకి ఇబ్బంది కావద్దు కదా, మీరు నడుస్తుంటే ఎక్కుతుంటే దిగుతుంటే మా పిల్లలకు సపోర్ట్ వస్తుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది అనుకున్నా. మరి మీరు కూడా మా పిల్లలే కదా, అందరికీ మనం అదే సమానంగా ఉండాలి కదా అన్నట్టు మళ్ళీ మా కోచింగ్ తీసుకున్నాము. కాకపోతే మేము కింది నుంచి షిఫ్ట్ ఎందుకు అయినామంటే, మరి ఎమ్మెల్యే గారు హృదయం సముద్రం లాంటిది. గద్వాల పిల్లలు, ఆ పిల్లలు, ఈ పిల్లలు, అందరి పిల్లలకి తీసుకున్నందుకు పెద్ద చాలా మంది పిల్లలు అయినారు. అందుకు మనం హాల్కి షిఫ్ట్ చేసాం. అయితే.